ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, అన్నంలో వేసుకుని తింటే ఇది చాలా బాగుంటుంది. Hello friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గుడ్లు పులుసు చేస్తున్నాను మన స్టైల్లో. ఎలా ఉంటుందో చూడండి. ముందుగా ఆయిల్ వేయాలి,
కొంచెం పసుపు వేయాలి. దానిలో మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లను వేయాలి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచుకోవాలి. గిన్నెలో తీసుకుని ఉంచుకోవాలి. అందులోనే మనం ఆ ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకుని దాంట్లో కొంత తగినంత ఉప్పు వేయాలి. దాన్ని బాగా కలపాలి. కలిపాక మూత పెట్టాలి. దానిలో 2 కరివేపాకు రెబ్బలను వేయాలి. వేసాక అటు ఇటు బాగా తిప్పాలి. మనం ముందుగానే చింతపండును నానేసుకుని 2 నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానేసుకుని పెట్టాలి. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి ఒకసారి ఫ్రై అయ్యాయో లేవా అని. దీనిలో ఇప్పుడు ముందుగా కోసుకున్న ములక్కాయలను వేయాలి. అటు ఇటు తిప్పాక కొంచెం మగ్గనివ్వాలి వాటిని కూడా. తర్వాత దానిలో తగినంత కారం వేయాలి.
బాగా మగ్గాక దాంట్లో కొంచెం పసుపు వేయాలి.
కారం వేసి ఆ తర్వాత మిక్స్ చేయాలి.
చిచి.
మిక్స్ చేశాక దాంట్లో తగినన్న వాటర్ పోయాలి. వాటర్ పోసాక అటు ఇటు తిప్పాలి. కొంచెంసేపు మూతేసి ఇలా ఉంచాలి. ఉంచాక కోడిగుడ్లు మనం ముందుగా ఉడికించి వేపించుకున్న కోడిగుడ్లను అందులో వేయాలి. అందులో వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి. మనం ముందుగా నానేసుకున్న చింతపండును ఇప్పుడు బాగా పిసికి అందులో వేయాలి. కొంచెంసేపు దీన్ని కూడా మగ్గనివ్వాలి. బాగా అంటే ఆయిల్ తేలేంతవరకు మగ్గనిచ్చి దాన్ని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పాక దాంట్లో తగినంత కొత్తిమీరను వేయాలి. ఎంతో రకమైన మన కోడిగుడ్లు ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఎంతో చక్కగా ఉంటుంది. మన ఆంధ్ర స్టైల్లో చాలా బాగుంటుంది.
ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి.
చూడండి.
Thank you.